ఈ లోకంలో నువ్వు పొందుతున్నటువంటి శ్రమలు, ఇవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించేటటువంటి పరలోకం ముందు ఎన్న తగినవి కావు అని అన్నాడు. మనం అనేక శ్రమలు అనుభవించిన తర్వాత దేవుని రాజ్యమును చేరుతాము, ఆయన ఇచ్చేటటువంటి రాజ్యమును స్వతంత్రించుకుంటామని చెప్పి దేవుని వాక్యము తెలియజేస్తుంది. అలా శ్రమలను కష్టాలను అనుభవించి దేవుని రాజ్యంలో స్వతంత్రులుగా ఉంటే ఎంత గొప్ప భాగ్యమో ఒకసారి ఆలోచించండి. దేవుడిచ్చేటటువంటి పరలోకం ఎంత గొప్పదో, దేవుడి నుంచి దూరం అయిపోతే చేరేటటువంటి నరకం ఎంత భయంకరంగా ఉంటుందో అని షార్ట్గా 2 నిమిషాల్లో చెప్పేస్తాను, వినండి. దేవుడు పరలోకాన్ని కలుగజేశాడు. పరలోకంని కలుగజేసి పరలోకంలో ఉన్నటువంటి దూతల్లో ఒకరెవరు? లూసిఫర్. లూసిఫర్ గారు ఇప్పుడు ఏం చేశాడంటే, దేవుడు ఉన్నటువంటి స్థానాన్ని చూసి, దేవుడు కంటే నేను ఇంకా ఎక్కువలో లేను, దేవుడు మాత్రమే నా పైనున్నాడు, ఆ స్థానంలోనికి నేను వెళ్తే ఎంత బాగుంటుందని చెప్పి మనసులో ఆలోచించుకున్నాడు. కానీ హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? ఒక్కసారి చూడండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో అదొక్క మాట చూద్దామండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూద్దాం.
మనము మాట్లాడుచున్న
మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచలేదు అని అన్నాడు.
దూతలకు లోబరచలేదు.
చూడండి, పరలోకమును దేవుడు ఎవరికి ఇవ్వలేదట? అంటే పరలోకంలో ఆయన ఉండేటటువంటి స్థానం స్టెప్ బై స్టెప్ ఉన్నది కదా, ఆయన దగ్గరగా ఉండేటటువంటి స్థానము దూతలకు ఇవ్వలేదు. దూతలకు ఇవ్వలేదు, కానీ ఎవరికి ఇవ్వాలనుకున్నాడు? మనుషులకు ఇవ్వాలనుకున్నాడు. ఈ సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 31వ వచనం.
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి
ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. అంటే ఎందుకు ఆనందిస్తున్నాడట? పరలోకమును కలుగజేసిన దాన్ని బట్టి నరులను చూసి ఆనందిస్తున్నాడు. ఎందుకు? ఇంత గొప్ప పరలోకము ఎవరికి ఇవ్వబోతున్నాడు? నరులకు ఇవ్వబోతున్నాడు అని ఆ పరలోకాన్ని నరులను చూస్తున్నప్పుడట దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి మాటలు ఇవన్నీ కూడా, ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాటలు ఈ సామెతల గ్రంథం 8వ అధ్యాయం అంతా కూడా. ఆయన నరులను చూసి ఆనందిస్తూ ఉన్నాడట, పరలోకాన్ని నరులకు ఇవ్వబోతున్నాడని. ఎవరికి ఇవ్వలేదు చెప్పండి?
దేవదూతలకు ఇవ్వలేదు. ఇప్పుడు దేవదూతలకు ఇవ్వలేదు అంటే పరలోకము దేవదూతలకు ఇవ్వలేదు, దాని కింద ఉన్నటువంటి ప్రాంతాన్ని దేవుడు దేవదూతలకు ఇచ్చాడు కదా. ఆయన కంటే కొంచెం కింద ఉన్నారు కదా దేవదూతలు, అక్కడ కూడా అది కూడా మంచి ప్రదేశమే కదా, అది కూడా పరలోకమే కదా. దేవదూతలు నిత్యము స్తోత్రాలు చెల్లిస్తూ ఉండేటటువంటి ఆ ప్రదేశము నరకమేమి కాదు కదా, ప్రశాంతమైనదే కదా, దేవుణ్ణి ఆరాధించే స్థలమే కదా దేవదూతలు ఉన్న స్థలము పరలోకంలో. అయితే వారు అక్కడితో తృప్తి పొందకుండా ఏది కావాలనుకుంటున్నారు చెప్పండి? సభాపర్వతం మీద దేవునితో ఉండేటటువంటి స్థలము అది కావాలి అని చెప్పి ఎవరు ఆశపడుతున్నారు? దేవదూతలు ఆశపడుతున్నారు. దేవదూతలు ఆశపడినప్పటికీ దేవుడు ఇవ్వలేదు వాళ్ళకు. అంటే వీరు ఉన్నటువంటి ప్రదేశము, వీరు ఉన్నటువంటి ప్రాంతము గొప్పదైనప్పటికీ వారు దాన్ని కూడా ఆశిస్తున్నారంటే ఇప్పుడు వీరున్న దానికంటే పరలోకము ఆయన ఉండేటటువంటి స్థలము ఎంత గొప్పగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన వచ్చిందా మీకు ఏమైనా? అంటే పరలోకానికి వెళ్తే ఏముందండి, దేవుణ్ణి నమ్ముకొని పరలోకానికి వెళ్తే ఏముంటుంది, స్తుతి స్తుతి స్తోత్రమేనంట కదా, ఏముంటుంది అనుకుంటారు కొంతమంది. అంటే దేవుడు దూతలకే ఎంత ఆశ కలిగి ఉన్నారయ్యా అంటే ఆ స్థలం కోసం దేవుడితోనే యుద్ధం చేయడానికి దిగారు. ఏంటి? దేవునితోనే యుద్ధం చేసి, దేవుని దూతలతోనే యుద్ధం చేసి ఎలాగైనా సరే ఆ స్థలాన్ని మేము ఏం చేయాలి, స్వాధీనపరచుకోవాలి అని వారు అంతకు తెగించారంటే ఆ స్థలము, ఆ పరలోకము ఎంత గొప్పగా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. ఇది మీ ఊహకు వదిలేస్తున్నా. ఇప్పుడు రెండవది పరలోకము, ఇంకా మీరు ఊహించకుండా అని వదిలేశాను, ఇంకోసారి వచ్చినప్పుడు మనం మాట్లాడదాం. ఇప్పుడు నరకం గురించి ఒకసారి ఆలోచన చేద్దాం. లాజరు ధనవంతుడు వెళ్ళిపోయారు, చచ్చిపోయారు కదా. ఇప్పుడు ధనవంతుడు మరణించి ఏమంటున్నాడట? పాతాళములో బాధపడుచు నా నాలుకను చల్లార్చుటకు లాజరు చేతి కొనవేళ్లతోనైనా నాకు నీళ్ళిమ్మని చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు నాయన ఇక్కడోళ్ళు అక్కడికి, అక్కడోళ్ళు ఇక్కడికి రావడానికి అవకాశము లేదు అని చెప్పి అన్నాడు అబ్రహాం గారు. అయితే నరకంలో లేదా పాతాళములో బాధపడుచున్నటువంటి ఆ ధనవంతుడు అబ్రహాము గారికి ఏమని ప్రార్థన చేశాడు? లూకా సువార్త 16వ అధ్యాయంలో ఒకసారి చూడండి.
అబ్రహామా
లూకా సువార్త 16వ అధ్యాయం ఎన్నో వచనంలో చదువుతున్నారమ్మా మీరు?
23. అప్పుడతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న
అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి, 27 చదువుదాం, టైం లేదు కాబట్టి 27కి వెళ్ళిపోదాం.
అప్పుడు అతడు,
అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు,
అలాగైతే వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా
ఎక్కడున్నారు ఐదుగురు సహోదరులు? భూమి మీద ఉన్నారు. నేనేమో పాతాళంలో ఉన్నాను, వారేమో భూమి మీద ఉన్నారు. వారును ఈ స్థలమునకు, ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా సాక్ష్యమిచ్చుటకై, వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను.
ఈ వేదనకరమైన
వారు ఇక్కడికి రాకూడదు, ఇది వేదనకరమైన స్థలము. నరకంలో ఉన్నవాడు కోరుకుంటున్నాడు ఏమని? నరకానికి ఎవడు రాకూడదు, నరకానికి నా వాళ్ళు ఎవరు రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే ఇది బహువేదనకరమైనటువంటి స్థలం. నరకంలో ఉన్నోడే ఇక్కడికి రాకూడదురా బాబు అని చెప్పి అనుకుంటున్నాడు. మనమేమో ఏముందిలే బతుకుదాం, ఏదో ఒకటి ఈ లోకంలో బతికినంతకాలం బతికి అందరిలాగా అందరు నరకానికి వెళ్తే నేను కూడా నరకానికి వెళ్ళిపోదాంలే అని అనుకుంటారు కొంతమంది. నీకు రక్షణ లేకపోతే, నువ్వు రక్షించబడి బాప్తీసం తీసుకోకపోతే ఎంత గొప్ప ప్రమాదము దాగి ఉందో అనేది నేను చెప్తున్నాను. ఏంటట? నరకంలో ఉన్నటువంటి వాళ్ళు వేడుకుంటున్నారు, అయ్యో మా వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడికి రావడానికి వీల్లేదు. భూమి మీద ఉన్నటువంటి సేవకులందరూ కూడా మొత్తుకుంటున్నారు ఏమని? ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకూడదని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణత్యాగం చేశారు అని. దేవుడే ఈ లోకానికి మనుషుడిగా వచ్చి తన ప్రాణాన్ని అర్పించాడు, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళకూడదు అని. అంటే మానవులు నరకానికి వెళ్ళకూడదని దేవుడు ఎంత గొప్పగా ప్రణాళికను సిద్ధం చేసినప్పటికీ మానవునికి ఆ నరకం యొక్క ప్రమాద తీవ్రత అర్థం కావడం లేదు కాబట్టి దేవుని ప్రేమను వాడు అర్థం చేసుకోలేకపోతున్నారు. అయితే మనకు భయం లేదు నరకం అంటే, కానీ దయ్యాలకు మాత్రం ఏముందట? భయం ఉంది. ఒకరికి దయ్యం పట్టితే ఏం పేరు నీ పేరు అని అడిగాడు దేవుడు. ఏమన్నాడు? సేనా అని అన్నాడు. అయితే అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? మమ్మల్ని అప్పుడే నీ కాలం, మా కాలం రాకముందే మా దగ్గరకు వచ్చితివా, మమ్మల్ని పాతాళంలోనికి పంపించకుండా ఎక్కడ పంపించమంటున్నాడు? పందుల గుంపులోనికి. ఎందుకు పాతాళంలోనికి పంపించొద్దని అంటున్నాడు? అది ఎంత భయంకరమో దయ్యాలకు తెలుసు కాబట్టి. యాకోబు పత్రికలో ఉంది, దేవుడు ఒక్కడే అని మీరు నమ్ముతున్నారు కదా, మీ నమ్మిక కంటే దయ్యాల నమ్మిక చాలా గొప్పది. అవి కూడా నమ్ముతున్నాయి, మీరు నమ్ముతున్నారు కానీ అవి దయ్యాలు నమ్మి వణుకుచున్నవి అని అన్నాడు. దేనిని బట్టి వణుకుచున్నాయి? ఆల్రెడీ దయ్యం అయిపోయింది కదా, ఆల్రెడీ వారికి నరకం ఫిక్స్ అయిపోయింది కదా, ఎందుకు వణుకుచున్నాయంటే ఎక్కడ మమ్మల్ని ఇప్పుడే పాతాళంలోనికి పంపించేస్తాడేమో, ఎక్కడ మమ్మల్ని పాతాళంలోనికి పంపించి ఆ వేదనకరమైన స్థలంలో మమ్మల్ని వేదనకు గురి చేస్తాడేమో, ఆ వేదనను మేము తట్టుకోలేము అనేది దయ్యాలకు ఉన్నటువంటి భయము, దయ్యాలకు ఉన్నటువంటి వణుకు. ఆ వణుకు, ఆ భయము మనకేమైనా ఉందా చెప్పండి? చీమ గుట్టినంత మా కూడా నరకం గురించినటువంటి భయం మనకు లేదు. అందుకే ఒక భక్తుడు తెలియజేసాడంటే తెలుసా, ప్రభువా నేను భారం కలిగి సేవ చేయలేకపోతున్నా, నశించిపోతున్న ఆత్మల పట్ల నేను భారము కలిగి ఉండవలసిన స్థాయిలో ఉండలేకపోతున్నాను, ఒకసారి నన్ను నరకంలో అలా పెట్టి మరలా తీసుకొచ్చి సేవ చేయించు ప్రభువా, అప్పుడైనా నాకు ఆ భారము వస్తుందేమో అని అన్నాడు. వాస్తవంగా సేవకులకు కాదు, కానీ మనల్ని ఒకసారి అలా బజ్జి ముంచినట్టు ముంచి తీసి పెడితే ప్రభువా అదొద్దు నాయన, ఇప్పటి నుంచి ఎవరు కోసినా చంపినా నరికినా నీకోసమే బ్రతుకుతాం ప్రభువా అని అంటారు కదా. హెబ్రీ పత్రికలో నేను చెప్పాను ఏంటో తెలుసా, భక్తులు రంపాలతో కోయబడ్డారు, చర్మాలు ఒలిచేశారు, అయినా సరే దేవుణ్ణి మాత్రం వారు విడిచిపెట్టిన వాళ్ళు కాదు. ఎందుకయ్యా అంటే వారి కొరకు ఉంచబడినటువంటి పరలోకము ఎంత గొప్పదో వారికి అర్థమైంది, నరకము ఎంత భయంకరమైనదో కూడా వారికి అర్థమైంది. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు గమనించండి, యవనస్తులు అలాగే పెద్దలు ఉన్నారు, ఎవరైతే రక్షించబడలేదో వారిని గమనించండి, నీ ఎదుట చాలా పెద్ద ప్రమాదం అనేది దాగి ఉంది. అలాగే రక్షించబడినటువంటి వాళ్ళకి నీవు ఊహించినటువంటి స్థాయిలో గొప్ప మేలును దేవుడు పరలోకంలో ఉంచాడు. దేవదూతలే ఆశించగలిగేటటువంటి గొప్ప పరలోకాన్ని నీ కొరకు, మానవుడైన నీ కొరకు దాచిపెట్టాడు. దయ్యాలే వణికిపోయేటటువంటి ప్రమాదకరమైనటువంటి వేదనను కూడా దేవుడు సిద్ధపరిచాడు. ఇటు వెళ్ళకూడదని, ఆ ప్రశాంతమైన గొప్ప స్థలానికి రావాలని ప్రభువైన యేసుక్రీస్తు వారే తన ప్రాణాలని దారపోశాడు. ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. ఇంకెంతకాలం నువ్వు రక్షించబడకుండా ఉంటావు? ఇంకెంతకాలము దేవునికి దూరంగా ఉండి దేవుణ్ణి విడిచిపెట్టి నరకానికి చేరిపోయేవాడిగా ఉంటావు? హెచ్చరిక చేశాడు, హెచ్చరికలు చేస్తున్నాడు. హెచ్చరికలు వినకపోతే యెహోయాకీముకు పట్టిన పరిస్థితి వస్తుంది. హెచ్చరికను వినకపోతే యూదా దేశానికి పట్టినటువంటి గతే పడుతుంది. సాతానట ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వెదుకుచూ తిరుగుచున్నాడంటే వాడు ఇప్పుడు ఏం చేశాడు? ముట్టడి వేశాడు. బబులోను రాజు ఎలాగైతే యూదా రాజ్యాన్ని మొదటగా ముట్టడి వేశాడో ఇప్పుడు నీ కొరకు కాచుకొని కూర్చున్నాడు. వాడు కాచుకొని కూర్చుండగా వానికి దొరకకుండా ఉండాలంటే నువ్వు దేవుని చేతిలో పడాలి. ప్రభువా, నా చేతిని నీకు ఇస్తాను, నా హృదయంలో నీకు చోటిస్తాను, నన్ను అంగీకరించవని హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తారా? కళ్ళు మూసుకోండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, నిజమే నరకము బహు భయంకరమైనది. అది ఎంత భయంకరమైనది కాకపోతే నీ ప్రియ కుమారుణ్ణి పరలోకమును విడిచిపెట్టి లోకానికి పంపించావు. నువ్వు మానవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నావో, ఎంతగా మానవుల యొక్క రక్షణ కొరకు తాపత్రయపడుతున్నావో, ఆరాటపడుతున్నావో మేము ప్రభువా గ్రహించలేకపోయాము, గ్రహించలేకపోతున్నాము. మమ్మల్ని కనికరించండి నాయన. ప్రభువుని నమ్ముకుంటే పరలోకం వస్తుందట, పరలోకం కొరకే నమ్ముకోవాలి అనేటటువంటి మనసు కాకుండా భయంకరమైన నరకము తప్పించటానికి దేవదూతలే ఆశించగలిగేటటువంటి గొప్ప లోకమైన పరలోకమును మా కొరకు సిద్ధపరిచాడంటే దేవుడు మా పట్ల కలిగి ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పది. ఇంత నీచులమైన, పాపులమైన, అయోగ్యులమైన మా కొరకు అంత గొప్ప పరలోకమనే దేవుడు మా కొరకు కలిగించాడు అని గ్రహించగలిగేటటువంటి మనసును ఆయన ఇక్కడున్న వాళ్ళందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నిజమే, నరకంలో పాతాళంలో వేదన పడుతున్న వాళ్ళే మా కుటుంబస్తులే. ఒకవేళ మాకంటే ముందు రక్షణ లేకుండా ఒకవేళ వారు మరణించినట్లయితే వారు మా కొరకు కేకలు వేస్తున్నారు నరకంలో. నరకంలో వారి యొక్క కేకలు మేము అక్కడికి వెళ్ళకూడదని, నరకము బహు భయంకరమైనదని, అది కేవలము అపవాదికిని వాని దూతల కొరకు సిద్ధపరచబడినదని, వానికి సంబంధించినటువంటి వారి కొరకు సిద్ధపరిచిన నిత్యాగ్ని దండనని, వాడి గుంపులో వాడి సేవకులుగా మారి వాడి బిడ్డలుగా మేము మారకుండా నీ బిడ్డలుగా మారి నీవు మా కొరకు దాచి ఉంచిన ఆ మహిమైశ్వర్యము ఎంత గొప్పదో, మా పౌరస్థితి ఎంత గొప్పదో మేము గ్రహించగలిగేటటువంటి గొప్ప భాగ్యమును నాయనా మీరు మాకు ఇవ్వండి. ఈ లోకంలో మానవులు ఒక అగ్నిగుండమును తయారు చేస్తేనే బహు భయంకరంగా ఉంటుంది. ఇనుమునే కరిగించగలిగేటటువంటి భయంకరమైన అగ్నిని తయారు చేయగలడు. రాగిని ఇత్తడిని కరిగించగలిగే అగ్నిగుండమును మానవుడే తయారు చేయగలడు. మానవుడే అంత భయంకరమైన అగ్నిగుండాన్ని తయారు చేయగలిగితే నీవు మరి ఎంత రెట్టింపు కలిగినటువంటి అగ్నిగుండమును తయారు చేశావో, నరకము ఎంత భయంకరమైనదో ఊహించుకుంటూనే భయమేస్తుంది నాయన. అందుకే కదా దయ్యాలు భయపడి వణికిపోతున్నాయి. ఆ భయము, ఆ వణుకు మాకు లేకుండా పోయిందయ్యా. మమ్మల్ని కనికరించండి. నరకం యొక్క తీవ్రత మేము గ్రహించగలిగి నీ ప్రేమను అర్థం చేసుకునే కృపనివ్వండి. అన్నం వండుతున్నప్పుడు పైన ఉన్నటువంటి ఆ మూతనే మేము చేతులతో తీయలేక ఒక క్లాత్ పట్టుకొని తీయగలుగుతామే, మా చేతులు కాలిపోతాయని. ఈ దేహం, ఈ ఆత్మ నరకంలో కాలిపోవడము, కేకలు వేయడము, పండ్లు కొరకడము, ఇవన్నీ కూడా మేము భరించలేమయ్యా. ఆ భయంకరమైనటువంటి స్థలము ప్రభువా మాకొద్దు నాయన. మేము నీతో ఉండాలి, నీతో సహవాసంలో ఉండాలి, నిన్ను చూస్తూ ఉండాలి. ఎవరు సమీపింపలేని తేజస్సులో నీవు మాత్రమే వసించుచు అమరత్వము గలవాడవైన నిన్ను మేము కలుసుకోవాలి, నీ బిడ్డలుగా మేము జీవించాలి. అట్టి గొప్ప భాగ్యమును నాయన మీరు మాకు దయచేయండి. హెచ్చరిక చేసినప్పటికీ వినలేదు యూదా జనులు. హెచ్చరిక చేసినప్పటికీ హెచ్చరిక చేస్తున్నటువంటి సేవకుల్ని చంపేస్తున్నారు యెహోయాకీము లాంటి వాళ్ళు. చంపబడిన వాళ్ళు నెమ్మది పొందుతున్నారు, కానీ చంపినటువంటి యెహోయాకీము బంధించబడ్డాడు శత్రురాజు చేతిలో, వేదన పొందుతున్నాడు. ఒక రాజై ఉండి మరొక రాజు చేతిలో. ఈ స్థితి ఏ ఒక్కరికి తప్పదని, నీ బిడ్డల జోలికి వచ్చినట్లయితే నీవు ఊరుకోవని, నీ బిడ్డల కొరకు నీవు దాచి ఉంచిన మేలు బహు గొప్పదని గ్రహించి, శ్రమ అయినా, హింస అయినా, బాధ అయినా, మరణమైనా, మరేదైనను నీ ప్రేమ నుంచి మమ్మల్ని ఏది కూడా దూరము చేయకుండా మేము వెను తిరుగని క్రైస్తవులుగా నీ కొరకు మరణము వరకు నమ్మకముగా, అంతము వరకు సహించేవారిగా మేము నిలబడటానికి సహాయం చేయమని నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ నామాన్ని ఘనపరుస్తాం. ఆయన ఈ సమయంలో మా రాష్ట్రాల్లో జరిగినటువంటి కార్యమును కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబానికి ఆదరణ ఇవ్వండి. దేవుని సేవకులు ప్రవీణ్ అన్న గారి యొక్క కుటుంబాన్ని, అక్కను వారికి ఇచ్చినటువంటి పరిచర్యను, వారు చేస్తున్నటువంటి ఆశ్రమమును, పరిచర్యను, వారికి ఉన్నటువంటి కంపెనీస్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చండి. అనేక మంది వారి చేత పోషించబడినటువంటి వాళ్ళు, అనేక మంది వాక్యము ద్వారా పోషించబడినటువంటి వాళ్ళు, అతనికంటే గొప్ప పరిచర్య చేసేవారిగా మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాము నాయన. మీరు లేవనెత్తుతానని వాగ్దానం చేశారు. అది చరిత్రలో జరిగింది. మరలా త్వరలో అదే జరగబోతుంది నమ్ముతున్నాము నాయన. మా విశ్వాసమును ప్రభు మేము కల్లారా చూసి నిన్ను స్తుతించే భాగ్యమునివ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, ఆలస్యమైంది అయినప్పటికీ మీరు నన్ను క్షమించాలి. అందరు లేచి నిలబడినట్లయితే ఆశీర్వాద ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇంతవరకు వాక్యము ద్వారా మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. మా సహోదరి సహోదరులు ఎక్కువ సమయం ఈరోజు వాక్యాన్ని వినగలిగారు. వారిని ప్రభు మీరు బలపరచండి, సిద్ధపరచండి. నీ వాక్యమునకు విలువనిచ్చే వారిగా నిలబెట్టమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మన కుటుంబాలకును సదాకాలము తోడై ఉండి ఆయన కృపలో వాడుకుని నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది, మరొకసారి మీ అందరికీ వందనాలు. అమ్మగారు కూడా వందనాలు తెలియజేస్తాను. ప్రతిసారి.
చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుచుకుందాం. హల్లెలూయా. మరి రాజు పాస్టర్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. దేవుడు తన దైవజనుని నిలబెట్టుకుని మనకి హెచ్చరికలు ఇచ్చినటువంటి ప్రతి హెచ్చరికను మీ ఆత్మీయ జీవితాల్లో ప్రతిదినము వాటిని నెవరవేసుకుంటూ దేవుని చిత్తాన్ని చేసేవారిగా ఉండాలని మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు.